ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పదమూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం దినఫలాలు, తారా చంద్రబలాలు మరియు ప్రయాణానికి వారసులు, గాతువార వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము. ఈరోజు మంగళవారము. సూర్యోదయము ఉదయం ఆరు గంటలకు ఒక నిమిషానికి ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు నలభైకి అస్తమిస్తాడు. ఈరోజు తిథి శుక్ల అష్టమి ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి నవమి వస్తుంది. ఈరోజు నక్షత్రము విశాఖ నక్షత్రము ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి అనురాధ నక్షత్రం ఉంటుంది ఈరోజు అంతా కూడా. చంద్రరాశి తులారాశి. తులారాశిలో విశాఖ నక్షత్రము, ఆ తర్వాత అనురాధ వస్తుంది. తర్వాత ఇక వర్జము ఈరోజు ఉదయం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు నలభై రెండు వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి తొమ్మిది ఇరవై మూడు వరకు. తిరిగి మధ్యాహ్నం పొద్దు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఇక రాహుకాలము ఈరోజు మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నము ఐదు గంటల ఐదు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు లేవు. యోగము ఈరోజు బ్రహ్మ ఉదయం సాయంత్రం నాలుగు ముప్పై మూడు వరకు. తదుపరి ఇంద్రయోగం ఉంటుంది. కరణము ఈరోజు భవ ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి బాలవ ఈరోజు రాత్రి పది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు ఈ పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. పదహారు ఆగస్టు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటాడు. ఇక అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు. యమగండము ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుంచి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఆంధ్రదేశంలో వర్జము దుర్ముహూర్తం మాత్రమే పాటిస్తారు. తమిళనాడు వాళ్ళు కానీ కర్కా కర్ణాటక వాళ్ళు కానీ దక్షిణ భారత రాష్ట్రాల వాళ్ళు ఎక్కువగా రాహుకాలము యమగండాన్ని పాటిస్తారు. ఇక ప్రయాణాలకు వారసులు పరిశీలిస్తే ఉత్తర దిశ ప్రయాణికి వారసులు అవుతుంది. ఈరోజు తూర్పు దిశ ధనలాభము ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మంగళవారం ఉత్తర దిశగా ప్రయాణం చేయకపోవడమే మంచిది. చేస్తే ఇబ్బందులు వస్తాయి. తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాలనుకుంటే బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి, లేదా ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తర దిశకు వెళ్ళండి. అప్పుడు మీ పనులు సాఫీగా సాగుతాయి. ఇవి రోజువారీ ప్రయాణాలకు వర్తించవు. ఒక రాత్రి నిద్ర చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, ఒక రోజు కంటే ఎక్కువ రోజు ఎక్కడైనా ఊరికి వెళ్ళే వెళ్ళిన వేరే ప్రదేశానికి వెళ్ళ ఉండ ఉండాల్సి వచ్చినప్పుడు మాత్రమే వర్తిస్తుంది. ఇకపోతే తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు విశాఖ నక్షత్రం ఉంటుంది కాబట్టి మీ నక్షత్రము విశాఖ పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఈరోజు జన్మతార అవుతుంది కాబట్టి అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు, తద్వారా సమస్యలు సృష్టిస్తాడు. మూడో పాదం అధికంగా చెడు చెడు ఫలితాలు వస్తాయి. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే మీరు ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. మీ నక్షత్రము పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వారికి ఈరోజు పరమైతే తార అవుతుంది, మంచిది. కానీ చిన్న ప్రయత్నంతో పని పూర్తవుతుంది. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి మిత్రతార అవుతుంది ఈరోజు. కాబట్టి శుభప్రదము, సౌకర్యము మరియు ఆనందంగా పనులు గడిచిపోతాయి. సృజనాత్మకత పెంపొందించడం, ఊహించని శుభ శుభఫలితాలు లభిస్తాయి. ఇక అశ్విని మఘ మూల నక్షత్రాల వారికి నైదుంతార అవుతుంది కాబట్టి ఈరోజు మంచిది కాదు, పూర్తిగా వదిలిపెట్టాలి. ఏ పని చేయకూడదు, వాయిదా వేసుకుంటే మంచిది. అనవసరమైన ఖర్చులు, భయము, గొడవలు అవుతాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వదులుకోవడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సి వచ్చినప్పుడు నువ్వులతో కూడా బంగారం దానం చేసి చేస్తే ఆ పని సవ్యంగా సాగుతుంది. ఇక మీ నక్షత్రము భరణి పూర్వ పలుగుడి పూర్వాషాఢ నక్షత్రాల వారికి సాధనతార అవుతుంది. కాబట్టి ఏ పని చేసినా అన్ని కార్యసిద్ధి కలుగుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, శుభప్రదం. ఇక కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది వీరికి. కాబట్టి మంచిది కాదు. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రమాదాలు జరగడానికి, వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు. ప్రత్యక్త రోజు తప్పనిసరిగా మీరు ఏదైనా పని చేయాలంటే ఉప్పు దా ఉప్పు ఉప్పు దానం చేసి చేయండి. చేస్తే ఆ పనులు సవ్యంగా సాగుతాయి. ఇక మీ నక్షత్రము రోహిణి హస్తాశ్రవణం అయితే క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేసినా బాగా ఉంటుంది, ప్రయాణాలకు బాగుంటుంది, శస్త్రచికిత్సల కంటే సర్జరీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది, క్షేమకరము. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయితే విపత్తార అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు. రాహు అధిపతి కాబట్టి ప్రయాణాల్లో ప్రమాదాలు చేసిన ఏ పని చేస్తే గొడవలు అవుతాయి. కాబట్టి వాయిదా వేసుకోవడమే మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో ఏమైనా పని చేయాలనుకుంటే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే సంపత్తారు అవుతుంది కాబట్టి శుభప్రదము. ఆర్థిక వ్యవహారాల్లో, ఆర్థిక విషయాల్లో బాగుంటుంది. వ్యాపార లావాదేవీల్లో బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇకపోతే ఈరోజు విశాఖ నక్షత్రం పది నలభై ఐదు వరకు ఉంది. ఆ తర్వాత అనురాధ నక్షత్రం వస్తుంది. కాబట్టి అనురాధ పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారి మీ నక్షత్రం అయితే వారికి జన్మతార అవుతుంది కాబట్టి అంత మంచిది కాదు. ఏ పని చేయాలన్నా ఆకుకూరలు దానం చేసి చేయండి. అలాగే మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే మిత్రత అవుతుంది. ఏ పని చేసినా బాగుంటుంది. లాభం, ఆర్థిక లావాదేవీలు ఉంటాయి. అశ్విని మఘ మూల నక్షత్రాలకు మిత్రతార కాబట్టి సో ఆనందంగా శుభప్రదంగా పనులన్నీ సాగుతాయి. ఏ ప్ర చేసుకున్నా బాగానే ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలకు బాగాలేదు ఈరోజు. నైజం తార ఏ పని చేయకూడదు, వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితుల్లో ఏమైనా చేయాలంటే బంగారంతో కూడిన నువ్వులను దానం చేసి చేయాల్సి వస్తుంది. అబ ఇబ్బందులు చాలా ఏర్పడతాయి. ఇకపోతే మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢది సాధంతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా కార్యసిద్ధి జరుగుతుంది. అన్ని రకాల అనుకూలంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది ఈరోజు.
అలాగే మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణ నక్షత్రం ప్రజక్తారు కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి. వాయిదా వేసుకోవడం మంచిది. లేదా తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితం లభిస్తుంది. మీ నక్షత్రం మృగశిర చిత్తా ధనిష్ట అయితే క్షేమతార కాబట్టి క్షేమతారలో సర్జరీ చేసుకోవడానికి, శస్త్రచికిత్సలకు, ప్రయాణాలకు మంచిది, క్షేమకరం. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిష అయితే విపత్తార అవుతుంది. విపత్తారలో ఎలాంటి పని చేయడానికి వీల్లేదు. రాహు అధిపతి. ప్రయాణాల్లో ఇబ్బందులు, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా పని చేస్తే గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాయిదా వేసుకోవడం వచ్చింది. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వచ్చినప్పుడు బెల్లం దానం చేసి చేయండి. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. ఆర్థిక వ్యవహారాలు లాభాలు, బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష వృషభ మిథున కన్య తుల మకర కుంభ రాశి వారికి చంద్రబలం బాగుంది కాబట్టి మానసికంగా చంద్రుడు మనసో చంద్రో మనసో జాతః కాబట్టి మానసిక స్థితి బాగుంటే మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే నిర్ణయాలు చాలా సాఫీగా కరెక్ట్గా ఉంటాయి కాబట్టి మనం ఏదైనా స్థిమితంగా పనిచేసుకోవచ్చు. తారబలం లేని వాళ్ళు చంద్రబలం బాగున్న వారి రాశుల వారు ఏదైనా పనులు చేసుకోవచ్చు. మీనరాశి వారికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి ద్వాదశ పన్నెండింట్లో, ద్వాదశం అంటే పన్నెండింట్లో చంద్రుడు కాబట్టి శుభకార్యాలకు పనికిరాదు, దూర ప్రయాణాలు చేయకూడదు, మంచిది కాదు. ఇకపోతే ఘాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు మకర రాశి వారికి ఘాతువారము రోజు మకర రాశి వారికి ఘాతువారం వస్తుంది మంగళవారము కాబట్టి ఈరోజు నూతన వస్త్రాలు కానీ ఆభరణాలు ధరించడం కానీ కొత్త వాహనాలు కొనడం కానీ నడపడం కానీ చేయకూడదు. ముందు రోజు తెచ్చిపెట్టుకొని నడపడం కానీ ముందు రోజు ఈరోజు తెచ్చిపెట్టుకొని రేపు నడపడం కానీ చేయకూడదు. కాబట్టి దూర గృహప్రవేశాలు దూర ప్రయాణాలు చేయడం మంచిది. తప్పని పరిస్థితిలో బయటకు వెళ్ళాలనుకుంటే ఏదైనా పని చేయాలనుకుంటే ఆహారం తీసుకుని బయలుదేరితే మంచిది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు మంగళవారం మంగళగౌరి వ్రతం. సో కొత్త పెళ్ళైన వారు ఐదు సంవత్సరాల్లో పెళ్ళైన వాళ్ళు మంగళగౌరి వ్రతం ప్రతి మంగళవారం చేసుకుంటారు. కాబట్టి అందరూ మంగళగౌరి వ్రతానికి వీడియో సపరేట్గా పెట్టారు, ఆ వీడియో చూడండి. వీడియోలో మళ్ళీ మంగళగౌరి వ్రత విశేషాలు ఉంటాయి. శుభమస్తు అందరికీ.